మల్లెపూలు అయితే విపరీతంగా కాస్తున్నాయండి. వీటినే విపరీతంగా అంటున్నారా అంటే నాకు ఇవే ఎక్కువ అండి. నాకు జీరో నాలెడ్జ్తో నేను మొక్కలు స్టార్ట్ చేశాను. రోజు రోజు ఇన్ని పూలు ఉంటున్నాయండి. నేను చేసిందల్లా ఈ మల్లె పూల చెట్టుకి ఆకులు దూసేయాలి అని చెప్పారు. అది దూసేసి రోజు నీళ్లు పోస్తున్నానండి, అంతే. చక్కగా మల్లెపూలు అయితే విడుస్తున్నాయి. ఇక్కడ ఇది ఎప్పుడో వేసిన మల్లె మొక్క, ఆకులు దూసాక మళ్ళీ ఇలా ఆకులు వచ్చేసాయి, పువ్వులు వచ్చేసాయి. ఈ పువ్వులన్నీ తీసుకెళ్ళి కృష్ణయ్యకి పెడదామని అయితే తీసానండి. కోసుకున్నాను. రోజు పొద్దున్నే ఇన్ని పూలు అయితే కోస్తున్నానండి. నాకు మాత్రం భలే హ్యాపీగా ఉంటుందండి మొక్కల దగ్గర ఉంటే. సాయిల్ మాత్రం నర్సరీ నుంచి తెచ్చింది. అలాగే కోకోపిట్ మీషోలో ఆర్డర్ చేశాను. కొంచెం కోకోపిట్, వర్మి కంపోస్ట్ కూడా నర్సరీలో తెచ్చింది. ఈ మూడే వేస్తున్నానండి. కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చేద్దామని ట్రై చేశాను కానీ నా వల్ల కాలేదండి, పాడైపోయేది. అందుకే ఇంకా ఏ రోజు కిచెన్ వేస్ట్ ఆ రోజు బాయిల్ చేసేసి ఆ వాటర్ని మొక్కలకైతే ఇస్తున్నాను. ఆ రోజు మిడ్ నైట్ 12కి నన్ను లేపారండి. ఏంటి ఇప్పుడు లేపారని చూస్తే women's day సెలబ్రేషన్స్ అని చెప్పి నన్ను లేపారు. మా వాడు చూడండి, మమ్మీ ఈ కేక్ అరేంజ్మెంట్స్ అవన్నీ నేనే చేశాను మమ్మీ, నేనే నేనే నేనే. వీళ్ళందరూ వచ్చి ఊరికే నుంచున్నారు అంతే మమ్మీ, అరేంజ్మెంట్స్ అన్నీ నేనే చేశాను చెప్పండి డాడీ అన్నట్టు అడుగుతున్నాడు. నెక్స్ట్ డే నేను మీ అందరికీ విషెస్ చెప్దామని నా తిప్పలండి. రారా అంటే రాడంట. అయిపోయింది. ఆ రోజు సాయంత్రం నేను ఇంకా నెక్స్ట్ డే గుమ్మడికాయ వడియాలు పెడదామని చెప్పి ముందు రోజే కట్ చేసుకోవాలి కదా. గుమ్మడికాయ ఎప్పుడు ఆడవాళ్ళు పగలగొట్టకూడదు అని అంటారు. అందుకని మా వాళ్ళిద్దరిని పగలగొట్టమంటే వీడి కంగారు, పదరా బాబు వాకింగ్కి మమ్మీకి హెల్ప్ చేస్తానని బిల్డప్ ఇచ్చేస్తున్నావు అన్నట్టు వాడిని లాక్కెళ్ళిపోయాడు అనుకోండి. మైలోగాడు కనిపించాడంట వెళ్తుంటే, పక్కన ఇంట్లోనే కదండి ఉంటారు వాళ్ళు. వీళ్ళిద్దరు పలకరింపులు చూడండి. వాడు ఇంకా పప్పి అండి, వాడిని ఇంకా బయటికి వదలట్లేదు. అందుకని గేట్ లోపలే ఉంచుతున్నారు కదా, వీడు వెళ్ళి పలకరిస్తున్నాడు. ఏరా ఏం చేస్తున్నావురా, ఏమైనా తోస్తుందా, అప్పుడప్పుడు మా ఇంటికి రారా పర్వాలేదురా అని ఏదో చెప్పి అయితే వాకింగ్ అయితే వెళ్ళొచ్చేసాడండి. ఏంటో వాసన చూస్తున్నాడు. నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడే నేను చూశాను, ఏదో పార్టీ చేయడానికో లేకపోతే సుస్సు చేయడానికో మొత్తానికి ట్రై చేయబోయినట్టున్నాడు. బాగోదులే మమ్మీకి మళ్ళీ బ్యాడ్ నేమ్ వస్తుందని మళ్ళీ సైలెంట్గా కిందకి దిగిపోయాడు. ఆ రోజు ఇంకా వంట చేయకలే ఏమైనా ఆర్డర్ పెట్టుకుందాము అనేసి అంటే ఇంకా టెర్రస్ పైకి వెళ్ళామండి, మూన్ లైట్ డిన్నర్ లాగా చేద్దామని. వీడు వెయిటింగ్ ఆ స్మెల్కి, నన్ను ఎక్కించండి రా పైకి, ఏంట్రా చేసేస్తున్నారు పైన అన్నట్టు. వాడి ఫుడ్ కూడా వాడికి కుక్ చేసి అయితే పైకి తీసుకొచ్చానండి, మాతో పాటు వాడు కూడా తింటాడు కదా అని. ఆడెంతండి ఒక 2 మినిట్స్లో ఊదేస్తాడు, అందరు వంక చూస్తాడు, అదిగో మీది ఇంకా అవ్వలేదా, నా ప్లేట్ ఖాళీ అన్నట్టు. ఇంకా నేనే కదా సాక్రిఫైస్ చేయాల్సింది. ఫస్ట్ టైం ఒక వీడియోలో వాడు అంతలా అడుగుతుంటే పెట్టచ్చు కదా అనేసి అన్నారు. నేను ఖచ్చితంగా పెడతానండి. నా ప్లేట్లో పడ్డ ముక్కలన్నీ వాడివే, వాష్ చేసేసి ఆ మసాలా గ్రేవీ లేకుండా వాడికి పెడతా ఉంటాను. చక్కగా మూన్ని చూస్తూ అలా ఫుడ్ తినేసి కిందకి వెళ్ళామండి. నేను మళ్ళీ చూస్తే మొక్క నిండా మళ్ళీ పువ్వులు ఉన్నాయి. అరే పొద్దున్నే కోసాను మళ్ళీ పువ్వులు ఉన్నాయంటే మా అబ్బాయి నవ్వుతున్నాడు. మల్లె పువ్వులు రాత్రి పోస్తాయని కూడా నీకు తెలీదు, నువ్వు ఎలా మమ్మీ మొక్కలు పెంచుతున్నావని. నిజంగా తెలీదండి, నేను మార్నింగే చూస్తాను కదా, నైట్వే మార్నింగ్ కోసుకుంటున్నాను అనమాట.